అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని.
దొండకాయలు, గుండెకాయలు.
వరే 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 వరే, గుమ్మడికాయలు ఉన్నాయా?
వెనకాల వస్తున్నాయండి.
వెనకాల వస్తున్నాయా?
తమ్ముడు తమ్ముడు, మొన్న అరుణాచలం వెళ్ళారు కదరా, ప్రయాణం ఎలా జరిగిందిరా?
బాగా జరిగిందన్యా. చచ్చేలోపు ఒకసారైనా అక్కడికి వెళ్ళాలన్యా. అక్కడ వెళ్ళగానే స్టార్టింగ్లోనే రాజగోపురం ఉంటుందన్యా, చాలా పెద్దది ఉంటుంది రాజగోపురం. కొంచెం లోపలికి వెళ్ళగానే నంది విగ్రహం లైటింగ్లతో అలంకరించి చాలా నీట్గా అనిపిస్తుంది అన్యా. శివలింగం నీట్గా పువ్వులతో అలంకరించి చూడగానే బుర్ర పాడైపోద్ది అన్యా.
నేను కూడా అరుణాచలం వెళ్దాం అనుకుంటున్నాను రా. ఖర్చు ఏమాత్రం అవుతుంది?
5,000 అవుతుందన్యా. 5,000 ఉంటే చాలు, వెళ్ళొచ్చి.
5,000 ఎలాగైనా వెళ్ళాలి.
3 సంవత్సరాలు బట్టి చూస్తున్నాం, నువ్వు చెప్పడం మారలేదు, మేము వినడం తప్పలేదు. ఒక పని చేయి, నువ్వు ఎలాగో వెళ్ళావు కానీ అరుణాచలం, అదిగో టీవీలో మీ శాగని చెప్తున్నాడు అరుణాచలం గురించి, అదే చూస్తూ ఉండిపో. ఇంకా నువ్వు రారా.
అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది, దానికి ఇంత ప్రాశస్త్యం ఉన్నది.
3 సంవత్సరాలు పెట్టి అనుకుని ఎలా పని పెట్టరా? ఆడి దగ్గర 5,000 కూడా లేవా?
ఓరి బాబు, ఆడుకో రూల్ ఉందిరా బాబు. ఆడి ఇంటి దగ్గర వాళ్ళ డబ్బులు, ఫ్రెండ్స్ డబ్బులు అడిగి వెళ్ళడంట్రా బాబు. ఆడి కష్టాతీతంతో అరుణాచలం వెళ్తాడంట, ఇంకెళ్ళినట్టే.
ఆడు 5,000 కూడా సంపాదించలేకపోతున్నాడా? ఇంతకు ఆడు ఏం చేస్తాడు రా?
డిగ్రీ చేశాడు, ఖాళీగా తిరుగుతున్నాడు. పని చేత కాదు, చదివిన చదువుకి ఉద్యోగం రాదు, పని చేత కానికి పని ఎవడిస్తారా?
బాబాయ్ పని లేదన్నా మన కూలీలు అవసరమే కదా.
ఇప్పుడు పని అంటే ఉంది, కానీ మరి ఎవరిని పెడతాను పెడితే మరి పని చేసి కూడా కావాలి కదా మనకి. పని చేస్తాను పెడితే రైతు ఏమంటాడు, తిడతాడు. అది.
రే తమ్ముడు, రేపు పనికొస్తావా?
వస్తానన్నయ్య, వస్తాను, కానీ నాకు పని కొంచెం కొత్త అన్నయ్య.
రే తమ్ముడు, పనిలో కొత్త పాత ఏమి ఉండదు. పుట్టుకతో ఎవరు సీనియర్ అవరు, అర్థమైందా? ఒక్కసారి పనికిరా, అదే అలవాటు అవుతుంది నెమ్మదిగా. సరే అయితే రేపు పనికొచ్చి.
సరే అన్నయ్య. సరే అన్నయ్య.
ఏమైంది తమ్ముడు?
ఏమవలేదన్నా.
ఏం కాకపోతే పర్లేదు, కొంచెం చూసుకొని చెయ్యి.
హలో, తమ్ముడు, అదే అమౌంట్ అడిగే కదా కూలి డబ్బులు. అదే బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను, సరే తొందరగా రా అయితే.
అన్నయ్య, డబ్బులు. సరే అన్నయ్య.
సరే అమ్మా అయితే.
నేను కూడా అరుణాచలం వెళ్తున్నాను.
యాలో యాలాలో రే, యాలో యాలా ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే. ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే.